హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పాయసం అండి. పాయసం అంటే కొంచెం వెరైటీగా డైలీ చేసుకునే విధంగా కాకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఏమి యూజ్ చేస్తామో చూపిస్తాను. పెసరపప్పు, ఓకే, ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. సగ్గుబియ్యము ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. తర్వాత వచ్చి సేమియా వచ్చి ఈ కప్పుతో ఒక యాభై గ్రాములు ఉంటాయి అంతేనండి, ఎక్కువ ఏమి ఉండవు. కొంచెం తీసుకున్నాను. తర్వాత వచ్చి బాస్మతి రైస్ నానబెట్టేసి బాగా ఆరబెట్టాను అనమాట. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టేసుకుందాము. ఓకే, నానబెట్టి కొంచెం ఆరబెట్టేసాను అనమాట. ఇలాగా పౌడర్ చేసుకోవాలి. ఇది అంటే కొంచెం నూకలా రావాలి. ఓకే, కొంచెం బరగ్గా ఉండాలి. ఫస్ట్ ఇవి వచ్చేసి మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి అవి రెండు కలిపేసి నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకొని ఒక్క సీటీ వస్తే సరిపోతుంది. చూడండి, మనం పప్పులు ఏమేమి యూజ్ చేస్తున్నామంటే కాజు, సారీ బాదాం వాటర్లో వేసి ఇలా నీట్గా పైన స్కిన్ అంతా తీసేసి కట్ చేసి పెట్టాను. కొంచెం కిస్మిస్ తీసుకున్నాను, కొంచెం వచ్చేసి కాజు, తర్వాత కొంచెం కొబ్బరి, ఓకే, కొంచెం ఇలాచి పొడి, కొంచెం వచ్చేసి కుంకుమ పువ్వు. ఓకే, ఒక లీటర్ పాలు తీసుకున్నాను. చూడండి, ఒక లీటర్ పాలు, నెయ్యి. ఓకే, ఫస్ట్ ఇవి మనం వేయించుకుందాం ఇవి. ఓకే, స్టవ్ దగ్గరికి పదండి. ఓకే అండి, కడాయి పెట్టాను. పెసరపప్పు కూడా వేసేసాను అందులో. ఇది మనం లైట్గా ఫ్రై చేసుకున్నాం, మరీ ఎక్కువ కాదు, లైట్గా గోల్డెన్ కలర్ లేక వచ్చే వరకు ఫ్రై చేసుకొని చూసారా, చాలు, మనకి కలర్ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం డైరెక్ట్ కుక్కర్లో వేసేసుకుందాం. వేసేసి సగ్గుబియ్యము ఇవి రెండు ఫ్రై చేసుకుందాం. ఓకే ఓకే సగ్గుబియ్యము పెసరపప్పు రెండు క్లీన్ చేసి లైట్గా హాట్ వాటర్ వేసి పెట్టాను. ఒక రెండు సిటీలు వస్తే సరిపోతుందండి, మనకి ఎక్కువ అవసరం లేదు. ఓకే, ఇందులో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తాం. పక్క స్టవ్ మీద పెట్టి ఈ స్టవ్ మీద పాలు పెట్టేసుకుందాం. ఒక రెండు సిటీలు అంటే ఎక్కువ అవసరం లేదు. ఈ స్టవ్ మీద మనం పాలు కాన్ చేసుకుందాము. ఇవి రెండు అవుతాయి. హాట్ వాటర్ వేసాను కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతాయండి. రెండు సిటీలు వస్తే సరిపోద్ది. లీటర్ పాలు మొత్తం వేసేస్తున్నాను.
ఓకే అండి, మనకు పాలు కూడా కాగిపోయినాయి, అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు పాలు తీసి పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూస్తాము. ఫస్ట్ నెయ్యి వేసుకుందాము. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు అండి, ఏ వేయాలి అని ఏం లేదు, వేసుకుందాము. ఇప్పుడు బియ్య పిండి కూడా వేసేసుకుందాము. చూడండి, ఇంకా కలర్ మారాలి. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు పాలు వేసేసుకుందాము. ఇవి మనకి రెండు సిటీలకే మెత్తగా అయిపోయిందండి. మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనకి ఇక్కడ కుక్ అవుతుంది కాబట్టి చాలు ఈ మాత్రం. ఇలాగా అంతా మిక్స్ చేసుకున్నాము. ఇలాచి పొడి, కుంకుమ పువ్వు రెండు వేసేస్తాం. ఇది మంచిగా మనకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒకటి ముక్కాలు కప్పు వేసానండి నేను, కొంచెం మిగిలిస్తున్నాను, చూద్దాము. ఎందుకంటే మనకు ఎక్కువ వేస్తే మళ్ళీ తీప వచ్చేస్తుంది కదా, చూసుకొని వేసుకోవాలి. పచ్చకర్పూరం నేను ఎంత వేస్తున్నానో, మన షుగర్ ఉంటుంది కదండి, అంత మాదిరి వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. ఇలా మెల్ట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా సరిపోతుంది. ఒక చిటికెడు సాల్ట్ వేసామంటే వేసామంతే. చూసారు కదా, మనకి థిక్నెస్ చాలండి. ఇంక ఇంతకంటే థిక్నెస్ ఉన్నిందనుకోండి, మళ్ళీ ఇంకా చల్లారితే ఇంకా గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు మనకు ఎంత కావాలో డ్రై ఫ్రూట్స్ అంత వేసుకుందాం. ఫ్రూట్స్ వేసుకుందాం.
కొంచెం గులాబీ రేకులు కూడా వేసుకుందాము. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.